సైడ్ ఉంటే తీసుకోవడానికి వస్తుంది. చెప్పరాదు.
2014 తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఈ సోయం బాబురావు రాజకీయంగా రావాలంటే ఏం చేయాలంటే మన దిక్కు గోండ్రు వాళ్ళు ఎక్కువ ఉన్నారు. ఆదిలాబాద్ జిల్లా, ములుగు జిల్లాలో మరి అలా ట్రైబల్స్ అది ఆదివాసులు ఎక్కువ ఉన్నారు. ఇక్కడ బంజారాలు లంబడ వాళ్ళు ఇక్కడ ఎక్కువ ఉన్నారని చెప్పి నేను గెలవాలని ఒకే ఒక కాంక్షతోన మరి సోయం బాబురావు సృష్టించినటువంటి ఈ కొట్లాటను ఈ సోయం బాబురావుకు తెలివి ఉంటే మన ఎస్టీ వాళ్ళ దాంట్లో కొట్లాట పెట్టేవాడు కాదు. కాబట్టి సోయం బాబురావు నీవు గెలవడానికే ఆదివాసుల మధ్య లంబడాల మధ్య కొట్లాట పెట్టిస్తున్నావు. మేము ఎక్కడ కూడా ఆర్థికంగా బలోపేతం లేవు. ఒకసారి ఆలోచన చేయండి. మరి నల్గొండ జిల్లాలో దేవరకొండ తాలూకాలో ఆడపిల్లలను అమ్ముకునేటువంటి చరిత్ర ఈ లంబడ వాళ్ళకే ఉంది. ఒకసారి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఈరోజు మా ఎస్టీ వాళ్ళు ఏ హైదరాబాద్లో ఏ కూలీలో ఏ మాల్లో ఉన్నా, ఏ షాపులో ఉన్నా, ఏ బిల్డింగ్లో ఉన్నా, ఎక్కడ ఉన్నా ఎలా ఎస్టీ వాళ్ళే లేబర్ పని చేస్తున్నారనే విషయాన్ని మీరు మర్చిపోవద్దని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
లంబాడ సామాజిక వర్గం కదిలిందనేసి కూడా తెలియజేస్తా ఉన్నాను మిత్రులారా. మేము తక్షణమే దీని మీద ఇక్కడ ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు, మీరు ఒక ఇక్కడ ఉన్నటువంటి లంబాడ సామాజిక వర్గం, అక్కడ ఉన్నటువంటి ఆదిలాబాద్ లో ఉన్నటువంటి కోయ గోండు ఈరోజు ఆ సామాజిక వర్గంని కూర్చోబెట్టుకొని ఈ తెలంగాణ రాష్ట్రంలో అలజడి లేకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత మీ దగ్గర ఉందనేసి తెలియజేస్తా ఉన్నాము. ఇంతటితో ఉద్యమం ఆగిపోలే, ఇంతటితో ఇక్కడ నుంచి పునఃప్రారంభం అయ్యింది. మొన్న కూడా వనపర్తి జిల్లాలో నుంచే పునఃప్రారంభం అయింది. రాష్ట్ర వ్యాప్తంగా ఒక అగ్గి గుండంగా ఈరోజు ఏర్పడింది. ఇక్కడ నుంచి మేము హెచ్చరిస్తా ఉన్నాము, మరో రోజుల్లో అతి త్వరలో ఒక మంచి కార్యాచరణ తీసుకుంటాం. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి కుట్రల మీద ఖచ్చితంగా తరిమి కొట్టడానికి ఈరోజు మేము సిద్ధంగా ఉన్నాము. వెంటనే అక్కడ ఉన్నటువంటి సీతక్క, సోయం బాబురావు, తెలివిలేని తెల్లం వెంకట్రావును ఖచ్చితంగా మీరు కూర్చోబెట్టుకొని లంబాడాలకు జరుగుతున్నటువంటి అన్యాయాలు, ఈరోజు గోండులకు జరుగుతున్నటువంటి అన్యాయాల మీద ఈరోజు మా తరపున నలుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు, అక్కడ ఏడుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు. మమ్మల్ని కూర్చోబెట్టి ఖచ్చితంగా ఈరోజు ఏకతాటిగా చేసే బాధ్యత మీ దగ్గర ఉంది అనేసి కూడా తెలియజేస్తూ ధన్యవాదాలు.
వినతి పత్రం ఇచ్చే బదులు మనం దిక్కు అయినటువంటి పెద్ద దిక్కు అయినటువంటి అంబేద్కర్ గారికి మనం వినతి పత్రం ఇస్తా ఉన్నాం. మరి అంబేద్కర్ గారు ఒకసారి మీ అందరూ సహిస్తుంటే ఒకసారి చదివి వినిపిస్తాను. శ్రీత గౌరవులైన రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి మేము అనగా గిరిజన ప్రజలంతా ముఖ్యంగా లంబాడా సామాజిక వర్గానికి సంబంధించిన వారము. మీతో చేయమనవి ఏమనగా, మీరు 1950వ సంవత్సరంలో భారతదేశానికి అందించినటువంటి భారత రాజ్యాంగానికి కట్టుబడి ఉంటామని ఎన్నో రకాలమైన శపథం చేశారు. కానీ ఈరోజు ఈ రాజ్యాంగానికి తూట్లు పడిచే కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఆర్టికల్ 342 ప్రకారం మేము లంబాడా జాతి వారము. 1976లో రాజ్యాంగ నిబంధనలకు అనుగుణంగా ఎస్టీ జాబితాలో చేరితే ప్రస్తుతం వారేమో కొంతమంది అడ్డదారిన కలుస్తారని, నిబంధనలకు విరుద్ధంగా ఎస్టీ జాబితాలో లంబాడి సుగాలీలు చేరారని, వారు ఎస్టీలు కారని కొంతమంది అనగా సోయం బాబురావు, తెల్లం వెంకటరావు లాంటి వాళ్ళు రాజ్యాంగాన్ని అపహాస్యం పాలు చేస్తున్నారు. కొంతమంది రాజకీయ నాయకులు కూడా దీనికి ఒత్తాసు పలుకుతున్నారు. కావున మీరు మా యందు దయ ఉంచి వారి మనసు మార్చి రాజ్యాంగ విలువలు తెలియపరిచి జ్ఞానోదయం కలిగించి ఎస్టీ జాతిని, గిరిజన జాతిని కాపాడగలరని ఈ సందర్భంగా మీకు వినతి పత్రం సమర్పిస్తున్నాము. జై లంబాడా.
ఇందిరాగాంధీ 1976లో ఎస్టీ జాబితాలో గుర్తించారు. అంతకుముందు వాస్తవంగా రావాలంటే 1950 నుంచి ఎస్టీ రిజర్వేషన్ ఉండాలి. అయినా కొన్ని కారణాల వల్ల 70 సంవత్సరాలు 76 సంవత్సరాలు 26 1976లో కలిసింది. అప్పటి నుంచి కూడా ఇలా ఎస్టీ వాళ్ళు ఎక్కడో ఎక్కడో పనిచేస్తున్నారు. హైదరాబాద్లో ప్రతి ఒక్క ఏరియాలో కూడా ట్రైబల్స్ పనిచేస్తున్నారు సార్. ఇక్కడ ఎక్కడ కూడా డెవలప్ కాలేదు. కానీ కొంతమంది అనిశ్చిత వాళ్ళకి అవగాహన లేక మన కులాల మధ్య ఆదివాసులు, గోండ్రు, లంబడాన్ని విభజించి పాలిస్తున్నారు. కాబట్టి ఇది ఎస్టీ జాబితాలో లంబడాలు ఉండడమే కరెక్ట్. దీనికి వ్యతిరేకం చేయకూడదు. వాళ్ళ సొంతం సోయం బాపురావు, తైలం వెంకట్రావు వాళ్ళు వాళ్ళ సొంత సులాభం కొరకు మళ్ళీ వాళ్ళు గెలవడానికి గతంలో బీజేపీ పార్టీలో గెలిచిండు, మొన్న టీఆర్ఎస్లో గెలిచిండు, మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్లో వచ్చిండు. కాబట్టి వాళ్ళ సొంత సులాభం కొరకే పార్టీలను కులాలను విభజిస్తున్నారు సార్. దయచేసి కానీ మీరు కూడా ఖచ్చితంగా మెసేజ్ మంచిది.
శంకరన్న పట్టుకో.
తెలంగాణ రాష్ట్రంలో లంబాడాలు ఎస్టీలు కాదని చెప్పి సోయిలేని సోయం బాబురావు, తెలివిలేని తెల్ల వెంకట్రావులు ఈ లంబాడీలను ఎస్టీ జాబితా తీసేయాలని చెప్పి ఢిల్లీ పోయి సుప్రీంకోర్టులో అప్పీల్ చేయడం జరిగింది. కానీ ఓ సోయిలేనోడా, నీవు ఈరోజు నీవు గిరిజన అనుకుంటున్నావు, కానీ స్వతంత్ర ఉద్యమంలో కూడా పాల్గొన్న నా జాతి అప్పటి నుంచి కూడా 1956 ముందు ఆంధ్ర రాష్ట్రంలో సుగాల్యం గుర్తించడం జరిగింది. 1976 అప్పటి ముఖ్యమంత్రి కాసు బ్రహ్మానంద రెడ్డి గారు అసెంబ్లీలో తీర్మానం చేసి పార్లమెంటుకు పంపితే అక్కడ రాష్ట్రపతి ఆమోదంతో మరి రాజ్యాంగబద్ధంగా మాకు ఎస్టీ జాబితాలో చేర్చడం జరిగింది. ఈరోజు నువ్వు ఎక్కడి గిరిజనుడో మాకు తెలియదు. మేము జాతి కోసం, దేశం కోసం నిర్మాణంలో పాల్గొన్నటువంటి నా జాతి ఎస్టీ జాతి కాదా? నువ్వు ఎక్కడోడో మాకు చెప్పు. మేము దేశం కోసం ప్రాణాలు అర్పించి ఈరోజు లక్ష బంజారా ఢిల్లీ నవనిర్మాణ నిర్మాత, అటువంటి వారు నా జాతి గిరిజన జాతి కాదా? నీవు ఏ జాతోడవో ఎక్కడికి వెళ్ళొచ్చునో మాకు తెలియదు. మేము దేశం కోసం పోరాటం చేసి ప్రాణాలు అర్పించి ఈరోజు అంచెలంచెలుగా ఎదుగుతుంటే ఓర్వలేక నీవు చదువుకో, నేను చదువుకొని మేము అంటలేము. మా పిల్లలు మేము కష్టపడి చదువుకుంటున్నాం. ఇంకా తాండాల్లో మేము కూడా మీ చెంచుగూడాలు ఉన్నట్లు మేము గుట్టల ప్రాంతంలో ఉన్నాం. ఇంకా మేము ఊర్లకు దూరంగా ఉన్నాం. మేము ఇంకా అభివృద్ధి చెందలేదు. మేము అభివృద్ధి చెందడం మీరు ఎందుకు ఓర్వలేకపోతున్నారు? ఒరే సోయం బాపురావు, ఈరోజు నీకు ఒకటి ఖబర్దార్. మేము 7% ఉన్నాం, నీవు 3%. ఈరోజు నువ్వు మా మీద ఫైట్ చేస్తున్నావో రేపు అందరు కలిసి జై గిరిజన, జై లంబాడా, జై లంబాడా.
భద్రం చేయాలి తెల్లం వెంకట్రావు ప్రభుత్వం వెంటనే, భద్రం చేయాలి సోయం బాపురావు ప్రభుత్వం వెంటనే.
ఆదివాసీ సోదరులు ఈ లంబడోళ్ళు అసలు లంబడోళ్ళు ఎస్టీలు కారని, ఎస్టీలు లంబడోళ్ళు కారని, వీళ్ళు దొడ్డి దారిలో వచ్చిండ్రని, దొడ్డి దారిలో వచ్చినారని ఈరోజు సోయం బాపురావు కావచ్చు, తెల్లం వెంకట్రావు కావచ్చు, వివిధ పార్టీ నాయకులు లంబడోళ్ళను ఎస్టీ జాబితాకెళ్ళి తీసేయాలని కోర్టులో కేసు వేయడం జరిగింది. వాటికి నిరసనగా ఈరోజు వనపర్తి జిల్లాలో లంబడల ఆధ్వర్యంలో, జిల్లా సంఘం ఆధ్వర్యంలో మనము బైక్ ర్యాలీ చేస్తూ శాంతియుతంగా అంబేద్కర్ గారికి భాగంగా పోలీస్ పర్మిషన్ కూడా తీసుకున్నాము. పోలీస్ పర్మిషన్ ఇచ్చినాక ఈరోజు పోలీసు వాళ్ళు మేము శాంతియుతంగా పర్మిషన్ ఇస్తూ ఈ కార్యక్రమం మేము చేస్తాం, మేము అడ్డుకు లేమని చెప్పి చెప్పడం జరిగింది. అందులో భాగంగానే మనం ఈరోజు ఉదయము ఇప్పుడు శాంతియుతంగా ర్యాలీ చేయడానికి ఇక్కడ వస్తే మాకు ఈ రోజు ఉదయము పై అధికారులు మాకు పోలీసులు ఈరోజు లంబడల.
మేము కూడా అడవిలో పశువులు మేపుకొని ఆడడో మేము తేనె చూపుకొని పశువులను కాసుకొని మేము బతికేటోళ్ళం. ఈ మధ్య కాలంలో మేము కూడా కనీస అవసరాల కోసం మేము కూడా గ్రామాలకు దగ్గరికి రావడం, గ్రామాలు కూడా మాతో కలిసిపోవడం కొన్ని తాండాలే ఉన్నాయి. కానీ అడవి ప్రాంతాల్లో, మైదాన ప్రాంతాల్లో, ఫారెస్ట్ ఏరియాలో మేము ఎక్కువగా పోడు భూములు మేము దున్నుతా ఉన్నాం. మీరు ఆడ ఉన్నటువంటి ఏదైతే సహజ వనరు ఉందో తేనె కానివ్వండి, ఆకులు కానివ్వండి, అవి తీసుకొని మీరు అడవిలో బతురు. మాకున్న ఆలోచన విధానం మీకు లేకపోవడం దురదృష్టకరమే. కానీ మీరు గిరిజనులలో, ఎస్టీలలో ఏమైనా ABCD వర్గీకరణ చేయడం కోరడం సాధ్యమైతే కరెక్టే. కానీ మీరు మమ్మల్ని గిరిజనులు కాదు అని తిరస్కరించడం, దాని మీద ఈ రాష్ట్ర ముఖ్యమంత్రితో పాటు ఈ రాష్ట్ర గిరిజన శాఖ మంత్రి అయినటువంటి సీతక్క ఈ కుట్రకు కారణమైందని చెప్పేసి మేము అనుకుంటా ఉన్నాం. ఈరోజు పొద్దున్నే లేస్తేనే గిరిజనులు ఎక్కడెక్కడ నిర్బంధించడం, ధర్నా చేయకుండా ఉంటే ఎక్కడ న్యాయమవుతుందండి? ఆ రోజు సిపాయిల తిరుగుబాటు విఫలమైంది అనుకుంటే ఈరోజు దేశానికి స్వాతంత్రం వచ్చేదా? ఆ రోజు సిపాయిలను, ఇంగ్లీష్ వాళ్ళను తరిమి కొట్టకపోతే, తరిమి కొట్టిన దాంట్లో కూడా మేము గోర్భాయి మాటి ఉన్నాం. మేము ఎక్కడైనా వ్యాపారాలు చేస్తాంటే మేము ముందున్నాం. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మాకున్న తెలివితేటలు మీకు లేకపోవచ్చు, అది దేవుడిచ్చిన ప్రకృతి, కానీ మీ అమాయకత్వం అది. కానీ మమ్మల్ని గిరిజనుల నుంచి తీసివేయడం అని చెప్పేది అవి మీ అనైతికం, అవివేకం అని నేను గుర్తు చేస్తా ఉన్నాను. మీరు సుప్రీంకోర్టులో 100కి 100 రూపాయలు మా నిజాయితీ మేమే నిరూపిస్తాం, మేమే గెలుస్తాం. కానీ ఈ ప్రభుత్వాన్ని మేము గద్దించాలి.
మేము నినదించాలి, ఉద్యమాలు చేయాలి, గిరిజనులను ఐక్యం చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యాచరణ చేపడతా ఉన్నాం. రేపు రాబోయే రోజుల్లో మేము అనేక కార్యాచరణను నియంత్రించి అనేక కార్యక్రమాన్ని చేపట్టి ఈ పోలీసు వ్యవస్థ ద్వారా ఉద్యమాన్ని అణిచివేసేందుకు ప్రయత్నం చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వాన్ని మేము బుద్ధి చెప్పే విధంగా కొత్త పద్ధతిలో మేము ఉద్యమ
గోండులు లంబాడ సోదరుల మీద ఏ విధంగా కక్షపూరితంగా వ్యవహరిస్తూ ఉన్నారో మనం ఈరోజు కళ్ళారా చూస్తూ ఉన్నాం. భారతదేశానికి స్వాతంత్రం వచ్చి దాదాపు 70 సంవత్సరాలు కావస్తా ఉంది. అలాంటి సందర్భంలో దాదాపు 50 ఏళ్ల క్రితం ఇందిరాగాంధీ గారు మన కష్టాలను చూసి, మన వేషధారణ చూసి, మనం గుట్టలలో అడవులలో అభివృద్ధి నోచుకోకుండా ఆ రోజు మనం బ్రతుకుతున్నటువంటి విషయాల్ని గమనించి కాంగ్రెస్ పార్టీ ఆ రోజు మన పట్ల సానుభూతి చూయించి పార్లమెంటు కావచ్చు, అదేవిధంగా ఎక్కడైనా సరే చట్టబద్ధంగా మన గిరిజనులకు ఎస్టీ, మన లంబాడ సోదరులకు ఎస్టీ జాబితాలో కలిపినటువంటి ఘనత ఇందిరాగాంధీ గారికి దక్కుతుంది. ఆమెకు ఇక్కడి నుంచే నేను పాదాభివందనాలు చేస్తా ఉన్నా. మన 40-70 సంవత్సరాల నుంచి స్వాతంత్రం వచ్చిన కాడ నుంచి ఎక్కడ కూడా గోండులకు కానీ లంబాడా సోదరులకు కానీ ఎక్కడ కూడా వేషజాల పోకుండా ఒక సోదర భావంతో ఉన్నటువంటి మనము తెలంగాణ వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా బీజం వేయడం జరిగింది. గిరిజనులను ఏ విధంగా అయినా సరే ఎస్టీలకు గోండులకు మధ్య గొడవ సృష్టించాలని చెప్పేసి ఆనాటి ప్రభుత్వం మన మీద కక్ష కట్టి గోండులతోటి మొట్టమొదటిసారిగా మన ఎవరైతే లంబాడా సోదరులు అక్కడ ఉద్యోగాలు చేస్తా ఉన్నారో టీచర్లు కావచ్చు, ఎస్ఐలు కావచ్చు, సిఐలు కావచ్చు, వాళ్ళ మీద దాడి చేయడం జరిగింది. దాని ప్రతిస్పందనగా మనం ఆ రోజు సరూర్ నగర్ లో పెద్ద ఎత్తున మన లంబాడా సోదరులకు సానుభూతి ప్రకటించి మేమున్నాం మీకు అని చెప్పేసి మనం ఆ రోజు వాళ్ళ వెంట ఉంటూ ఉంటూ మనం ఆ రోజు వాళ్ళకు ధైర్యాన్ని కల్పించినాము. కాబట్టి రాజకీయ నాయకులారా, ఈ రోజు జరుగుతున్నటువంటి సంఘటన ఏదైనా కావచ్చు, మీరు ఎవరైనా దీని వెంబడి ఉన్నారని తెలుసుకొని మూలాలు వెతికైనా సరే మిమ్మల్ని బొంత పెట్టేంత నిద్రపోమని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇంత కార్యక్రమం జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమాన్ని మనకు అడగడుగున మన రక్ష.
సోయం బాపురావు, సోయం బాపురావు, గిరిజనుల కులకుల్లారా, లంబడల కులకుల్లారా, వాడెవ్వడు వీడెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు, పడల కట్టొస్తే, పడల కట్టొస్తే, పడల కట్టొస్తే, వాడెవ్వడు వీడెవ్వడు,
సైడ్కి ఉంటే తీసుకోవడానికి వస్తుంది. చెప్పరాదు.
వినతి పత్రం ఇచ్చే బదులు మనం దిక్కు అయినటువంటి పెద్ద దిక్కు అయినటువంటి అంబేద్కర్ గారికి మనం వినతి పత్రం ఇస్తా ఉన్నాం. మరి అంబేద్కర్ గారు ఒకసారి మీ అందరూ సహిస్తుంటే ఒకసారి చదివి వినిపిస్తాను. శ్రీయుత గౌరవైన రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి మేము అనగా గిరిజన ప్రజలంతా ముఖ్యంగా లంబాడా సామాజిక వర్గానికి సంబంధించిన వారము. మీతో చేయమనవి ఏమనగా, మీరు 1950వ సంవత్సరంలో భారతదేశానికి అందించినటువంటి భారత రాజ్యాంగానికి కట్టుబడి ఉంటామని ఎన్నో రకాలమైన శపథం చేశారు. కానీ ఈరోజు ఈ రాజ్యాంగానికి తూట్లు పడిచే కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఆర్టికల్ 342 ప్రకారం మేము లంబాడా జాతి వారము. 1976లో రాజ్యాంగ నిబంధనలకు అనుగుణంగా ఎస్టీ జాబితాలో చేరితే ప్రస్తుతం వారేమో కొంతమంది అడ్డదారిన కలుస్తారని, నిబంధనలకు విరుద్ధంగా ఎస్టీ జాబితాలో లంబాడి సుగాలీలు చేరారని, వారు ఎస్టీలు కారని కొంతమంది అనగా సోయం బాపురావు, తెల్లం వెంకటరావు లాంటి వాళ్ళు రాజ్యాంగాన్ని అపహాస్యం పాలు చేస్తున్నారు. కొంతమంది రాజకీయ నాయకులు కూడా దీనికి ఒత్తాసు పలుకుతున్నారు. కావున మీరు మా యందు దయ ఉంచి వారి మనసు మార్చి రాజ్యాంగ విలువలు తెలియపరిచి జ్ఞానోదయం కలిగించి ఎస్టీ జాతిని, గిరిజన జాతిని కాపాడగలరని ఈ సందర్భంగా మీకు వినతి పత్రం సమర్పిస్తున్నాము.
భద్రం చేయాలి తెల్లం వెంకట్రావు ప్రభుత్వం వెంటనే. భద్రం చేయాలి సోయం బాబురావు ప్రభుత్వం వెంటనే.
ఆదివాసీ సోదరులు ఈ లంబడోళ్ళు అసలు లంబడోళ్ళు ఎస్టీలు కారని, ఎస్టీలు లంబడోళ్ళు కారని, వీళ్ళు దొడ్డిదారిలో వచ్చిండ్రని, దొడ్డిదారిలో వచ్చినారని ఈరోజు సోయం బాపురావు కావచ్చు, తెల్లం వెంకట్రావు కావచ్చు, వివిధ పార్టీ నాయకులు లంబడోళ్ళను ఎస్టీ జాబితాకెళ్ళి తీసేయాలని కోర్టులో కేసు వేయడం జరిగింది. వాటికి నిరసనగా ఈరోజు వనపర్తి జిల్లాలో లంబడల ఆధ్వర్యంలో జిల్లా సంఘం ఆధ్వర్యంలో మనము బైక్ ర్యాలీ చేస్తూ శాంతియుతంగా అంబేద్కర్ గారికి భాగంగా పోలీస్ పర్మిషన్ కూడా తీసుకున్నాము. పోలీస్ పర్మిషన్ ఇచ్చినాక ఈరోజు పోలీసు వాళ్ళు మేము శాంతియుతంగా పర్మిషన్ ఇస్తూ ఈ కార్యక్రమం మేము చేస్తాం, మేము అడ్డుకు లేమని చెప్పి చెప్పడం జరిగింది. అందులో భాగంగానే మనం ఈరోజు ఉదయము ఇప్పుడు శాంతియుతంగా ర్యాలీ చేయడానికి ఇక్కడ వస్తే మాకు ఈ రోజు ఉదయము పై అధికారులు మాకు పోలీసులు ఈరోజు లంబడల.
గోండులు లంబాడ సోదరుల మీద ఏ విధంగా కక్షపూరితంగా వ్యవహరిస్తూ ఉన్నారో మనం ఈరోజు కళ్ళారా చూస్తూ ఉన్నాం. భారతదేశానికి స్వాతంత్రం వచ్చి దాదాపు 70 సంవత్సరాలు కావస్తా ఉంది. అలాంటి సందర్భంలో దాదాపు 50 ఏళ్ల క్రితం ఇందిరాగాంధీ గారు మన కష్టాలను చూసి, మన వేషధారణ చూసి, మనం గుట్టలలో అడవులలో అభివృద్ధి నోచుకోకుండా ఆ రోజు మనం బ్రతుకుతున్నటువంటి విషయాల్ని గమనించి కాంగ్రెస్ పార్టీ ఆ రోజు మన పట్ల సానుభూతి చూయించి పార్లమెంటు కావచ్చు, అదేవిధంగా ఎక్కడైనా సరే చట్టబద్ధంగా మన గిరిజనులకు ఎస్టీ, మన లంబాడ సోదరులకు ఎస్టీ జాబితాలో కలిపినటువంటి ఘనత ఇందిరాగాంధీ గారికి దక్కుతుంది. ఆమెకు ఇక్కడి నుంచే నేను పాదాభివందనాలు చేస్తా ఉన్నా. మన 40-70 సంవత్సరాల నుంచి స్వాతంత్రం వచ్చిన కాడ నుంచి ఎక్కడ కూడా గోండులకు కానీ లంబాడా సోదరులకు కానీ ఎక్కడ కూడా భేషజాల పోకుండా ఒక సోదర భావంతో ఉన్నటువంటి మనము తెలంగాణ వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా బీజం వేయడం జరిగింది. గిరిజనులను ఏ విధంగా అయినా సరే ఎస్టీలకు గోండులకు మధ్య గొడవ సృష్టించాలని చెప్పేసి ఆనాటి ప్రభుత్వం మన మీద కక్ష కట్టి గోండులతోటి మొట్టమొదటిసారిగా మన ఎవరైతే లంబాడా సోదరులు అక్కడ ఉద్యోగాలు చేస్తా ఉన్నారో టీచర్లు కావచ్చు, ఎస్ఐలు కావచ్చు, సిఐలు కావచ్చు, వాళ్ళ మీద దాడి చేయడం జరిగింది. దాని ప్రతిస్పందనగా మనం ఆ రోజు సరూర్ నగర్ లో పెద్ద ఎత్తున మన లంబాడా సోదరులకు సానుభూతి ప్రకటించి మేమున్నాం మీకు అని చెప్పేసి మనం ఆ రోజు వాళ్ళ వెంట ఉంటూ ఉంటూ మనం ఆ రోజు వాళ్ళకు ధైర్యాన్ని కల్పించినాము. కాబట్టి రాజకీయ నాయకులారా, ఈ రోజు జరుగుతున్నటువంటి సంఘటన ఏదైనా కావచ్చు, మీరు ఎవరైనా దీని వెంబడి ఉన్నారని తెలుసుకొని మూలాలు వెతికైనా సరే మిమ్మల్ని బొంత పెట్టేంత నిద్రపోమని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇంత కార్యక్రమం జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమాన్ని మనకు అడగడుగున మన లక్ష్య
లంబాడ సామాజిక వర్గం కదిలిందనేసి కూడా తెలియజేస్తా ఉన్నాను మిత్రులారా. మేము తక్షణమే దీని మీద ఇక్కడ ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు, మీరు ఒక ఇక్కడ ఉన్నటువంటి లంబాడ సామాజిక వర్గం, అక్కడ ఉన్నటువంటి ఆదిలాబాద్ లో ఉన్నటువంటి కోయ గోండు ఈరోజు ఆ సామాజిక వర్గంని కూర్చోబెట్టుకొని ఈ తెలంగాణ రాష్ట్రంలో అలజడి లేకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత మీ దగ్గర ఉందనేసి తెలియజేస్తా ఉన్నాము. ఇంతటితో ఉద్యమం ఆగిపోలే, ఇంతటితో ఇక్కడ నుంచి పునఃప్రారంభం అయ్యింది. మొన్న కూడా వనపర్తి జిల్లాలో నుంచే పునఃప్రారంభం అయింది. రాష్ట్ర వ్యాప్తంగా ఒక అగ్గి గుండంగా ఈరోజు ఏర్పడింది. ఇక్కడ నుంచి మేము హెచ్చరిస్తా ఉన్నాము, మరో రోజుల్లో అతి త్వరలో ఒక మంచి కార్యాచరణ తీసుకుంటాం. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి కుట్రల మీద ఖచ్చితంగా తరిమి కొట్టడానికి ఈరోజు మేము సిద్ధంగా ఉన్నాము. వెంటనే అక్కడ ఉన్నటువంటి సీతక్క, సోయం బాబురావు, తెలివిలేని తెల్లం వెంకట్రావును ఖచ్చితంగా మీరు కూర్చోబెట్టుకొని లంబాడాలకు జరుగుతున్నటువంటి అన్యాయాలు, ఈరోజు గోండులకు జరుగుతున్నటువంటి అన్యాయాల మీద ఈరోజు మా తరపున నలుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు, అక్కడ ఏడుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు. మమ్మల్ని కూర్చోబెట్టి ఖచ్చితంగా ఈరోజు ఏకతాటిగా చేసే బాధ్యత మీ దగ్గర ఉంది అనేసి కూడా తెలియజేస్తూ ధన్యవాదాలు.
తెలంగాణ రాష్ట్రంలో లంబాడాలు ఎస్టీలు కాదని చెప్పి సోయలేని సోయం బాబురావు, తెలివిలేని తెల్ల వెంకట్రావులు ఈ లంబాడీలను ఎస్టీ జాబితా తీసేయాలని చెప్పి ఢిల్లీ పోయి సుప్రీంకోర్టులో అప్పీల్ చేయడం జరిగింది. కానీ ఓ సోయలేనోడా, నీవు ఈరోజు నీవు గిరిజన అనుకుంటున్నావు, కానీ స్వతంత్ర ఉద్యమంలో కూడా పాల్గొన్న నా జాతి అప్పటి నుంచి కూడా 1956 ముందు ఆంధ్ర రాష్ట్రంలో సుగాల్యం గుర్తించడం జరిగింది. 1976 అప్పటి ముఖ్యమంత్రి కాసు బ్రహ్మానంద రెడ్డి గారు అసెంబ్లీలో తీర్మానం చేసి పార్లమెంటుకు పంపితే అక్కడ రాష్ట్రపతి ఆమోదంతో మరి రాజ్యాంగబద్ధంగా మాకు ఎస్టీ జాబితాలో చేర్చడం జరిగింది. ఈరోజు నువ్వు ఎక్కడి గిరిజనుడో మాకు తెలియదు. మేము జాతి కోసం, దేశం కోసం నిర్మాణంలో పాల్గొన్నటువంటి నా జాతి ఎస్టీ జాతి కాదా? నువ్వు ఎక్కడోడో మాకు చెప్పు. మేము దేశం కోసం ప్రాణాలు అర్పించి ఈరోజు లక్ష బంజారా ఢిల్లీ నవనిర్మాణ నిర్మాత, అటువంటి వారు నా జాతి గిరిజన జాతి కాదా? నీవు ఏ జాతోడవో ఎక్కడికి వెళ్ళొచ్చునో మాకు తెలియదు.
మేము దేశం కోసం పోరాటం చేసి ప్రాణాలు అర్పించి ఈరోజు అంచెలంచెలుగా ఎదుగుతుంటే ఓర్వలేక నీవు చదువుకో, నేను చదువుకొని మేము అంటలేము, మా పిల్లలు మేము కష్టపడి చదువుకుంటున్నాం, ఇంకా తాండాల్లో మేము కూడా మీ చెంచుగూడాలు ఉన్నట్లు మేము గుట్టల ప్రాంతంలో ఉన్నాం, ఇంకా మేము ఊర్లకు దూరంగా ఉన్నాం, మేము ఇంకా అభివృద్ధి చెందలేదు, మేము అభివృద్ధి చెందడం మీరు ఎందుకు ఓర్వలేకపోతున్నారు? ఒరే సోయం బాపురావు, ఈరోజు నీకు ఒకటి ఖబర్దార్, మేము 7% ఉన్నాం, నీవు 3%. ఈరోజు నువ్వు మా మీద ఫైట్ చేస్తున్నావో రేపు అందరు కలిసి
మేము కూడా అడవిలో పశువులు మేపుకొని ఆడడో మేము తేనె చూపుకొని పశువులను కాసుకొని మేము బతికేటోళ్ళం. ఈ మధ్య కాలంలో మేము కూడా కనీస అవసరాల కోసం మేము కూడా గ్రామాలకు దగ్గరికి రావడం, గ్రామాలు కూడా మాతో కలిసిపోవడం, కొన్ని తాండాలే ఉన్నాయి కానీ అడవి ప్రాంతాల్లో, మైదాన ప్రాంతాల్లో, ఫారెస్ట్ ఏరియాలో మేము ఎక్కువగా పోడు భూములు మేము దున్నుతా ఉన్నాం. మీరు ఆడ ఉన్నటువంటి ఏదైతే సహజ వనరు ఉందో తేనె కానివ్వండి, ఆకులు కానివ్వండి, అవి తీసుకొని మీరు అడవిలో బతురు. మాకున్న ఆలోచన విధానం మీకు లేకపోవడం దురదృష్టకరమే. కానీ మీరు గిరిజనులలో, ఎస్టీలలో ఏమైనా ABCD వర్గీకరణ చేయడం కోరడం సాధ్యమైతే కరెక్టే, కానీ మీరు మమ్మల్ని గిరిజనులు కాదు అని తిరస్కరించడం, దాని మీద ఈ రాష్ట్ర ముఖ్యమంత్రితో పాటు ఈ రాష్ట్ర గిరిజన శాఖ మంత్రి అయినటువంటి సీతక్క ఈ కుట్రకు కారణమైందని చెప్పేసి మేము అనుకుంటా ఉన్నాం. ఈరోజు పొద్దున్నే లేస్తేనే గిరిజనులు ఎక్కడెక్కడ నిర్బంధించడం, ధర్నా చేయకుండా ఉంటే ఎక్కడ న్యాయమవుతుందండి? ఆ రోజు సిపాయిల తిరుగుబాటు విఫలమైంది అనుకుంటే ఈరోజు దేశానికి స్వాతంత్రం వచ్చేదా? ఆ రోజు సిపాయిలను, ఇంగ్లీష్ వాళ్ళను తరిమి కొట్టకపోతే తరిమి కొట్టిన దాంట్లో కూడా మేము గోర్భాయి మాటి ఉన్నాం. మేము ఎక్కడైనా వ్యాపారాలు చేస్తాంటే మేము ముందున్నాం. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మాకున్న తెలివితేటలు మీకు లేకపోవచ్చు, అది దేవుడిచ్చిన ప్రకృతి, కానీ మీ అమాయకత్వం అది. కానీ మమ్మల్ని గిరిజనుల నుంచి తీసివేయడం అని చెప్పేది అవి మీ అనైతికం, అవివేకం అని నేను గుర్తు చేస్తా ఉన్నాను. మీరు సుప్రీంకోర్టులో 100కి 100 రూపాయలు మా నిజాయితీ మేమే నిరూపిస్తాం, మేమే గెలుస్తాం. కానీ ఈ ప్రభుత్వాన్ని మేము గద్దించాలి, మేము నిలదీంచాలి, ఉద్యమాలు చేయాలి, గిరిజనులను ఐక్యం చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యాచరణ చేపడతా ఉన్నాం. రేపు రాబోయే రోజుల్లో మేము అనేక కార్యాచరణను నియంత్రించి అనేక కార్యక్రమాలు చేపట్టి ఈ పోలీసు వ్యవస్థ ద్వారా ఉద్యమాన్ని అణిచివేసేందుకు ప్రయత్నం చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వాన్ని మేము బుద్ధి చెప్పే విధంగా కొత్త పద్ధతిలో మేము ఉద్యమం
2014 తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఈ సోయం బాపురావు రాజకీయంగా రావాలంటే ఏం చేయాలంటే మన దిక్కు గోండ్రు వాళ్ళు ఎక్కువ ఉన్నారు. ఆదిలాబాద్ జిల్లా, ములుగు జిల్లాలో మరి అలా ట్రైబల్స్ అది ఆదివాసులు ఎక్కువ ఉన్నారు. ఇక్కడ బంజారాలు, లంబడ వాళ్ళు ఇక్కడ ఎక్కువ ఉన్నారని చెప్పి నేను గెలవాలని ఒకే ఒక కాంక్షతోన మరి సోయం బాపురావు సృష్టించినటువంటి ఈ కొట్లాటను ఈ సోయం బాపురావుకు తెలివి ఉంటే మన ఎస్టీ వాళ్ళ దాంట్లో కొట్లాట పెట్టేవాడు కాదు. కాబట్టి సోయం బాపురావు, నీవు గెలవడానికే ఆదివాసుల మధ్య, లంబడాల మధ్య కొట్లాట పెట్టిస్తున్నావు. మేము ఎక్కడ ఎక్కడ కూడా మేము కూడా ఎక్కడ కూడా ఆర్థికంగా బలోపేతం లేవు. ఒకసారి ఆలోచన చేయండి. మరి నల్గొండ జిల్లాలో దేవరకొండ తాలూకాలో ఆడపిల్లలను అమ్ముకునేటువంటి చరిత్ర ఈ లంబడ వాళ్ళకే ఉంది. ఒకసారి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఈరోజు మా ఎస్టీ వాళ్ళు ఏ హైదరాబాద్లో, ఏ కూలీలో, ఏ మాల్లో ఉన్నా, ఏ షాపులో ఉన్నా, ఏ బిల్డింగ్లో ఉన్నా, ఎక్కడ ఉన్నా ఎలా ఎస్టీ వాళ్ళే లేబర్ పని చేస్తున్నారనే విషయాన్ని మీరు మర్చిపోవద్దని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.